భూమి ఏ రకంగా చెడిపోయిందే ఈరోజు మన కుటుంబాలు కూడా చెడిపోతున్నాయి. భూమి ఏ రకంగా పాడైపోయిందో ఈరోజు మన కుటుంబాలు కూడా పాడైపోతున్నాయి. ఎందుకు పాడైపోతున్నాయి, ఎందుకు చెడిపోతున్నాయి అని మనం ఆలోచిస్తే కనుక ఆ ఇంటిలో జరగవలసిన కార్యములు జరగడం లేదంట. ఏం కార్యములు జరగాల? అదేంది పాస్టర్ గారు, చక్కగా గృహాన్ని కట్టుకున్నాం కదా, చక్కగా ఇంట్లో ఉంటున్నాం కదా, చక్కగా తిరుగుతున్నాం కదా, చక్కగా వంట వండుకుంటున్నాం కదా, చక్కగా నిద్రిస్తున్నాం కనుక ఇదే కదా దేవుడు మాకిచ్చింది. ఏమి ఎండకు వానకు గాలికి ఇంటికే వస్తున్నాం కదా, ఈ ఇంటిలో ఏమి జరగాల అని చేస్తే కనుక భోజనం చేసుకోవడానికైనా ఇండ్లు, నిద్రించడానికైనా ఇండ్లు, నివాసం చేయడానికైనా ఇండ్లు, ఇవన్నీ చేయాలంటే నీ ఇంటిలో జరగవలసిన కార్యములు జరగాల. ఏం జరగాల నీ ఇంట్లో? నీ ఇంటిలో ఏమి జరగాల? మొట్టమొదటిగా జరగవలసిన కార్యము నీ ఇంటిలో ప్రభువుకు యెహోవా నివాసము చేయాలి. చప్పట్లు కూడా దేవునామను మహిమపరచుకుందాం. క్రైస్తవుడు హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుడు ప్రేమించి ఈ భూమిని ఇచ్చాడు. అందుకనే దేవుడు ప్రేమించి గృహాన్ని ఇచ్చాడు. ఈ గృహాన్ని ఇచ్చి మొట్టమొదటిగా ఏం చెప్తుందంటే కనుక, ఈ గృహము నాది, ఈ గృహానికి అధిపతి నేను గనుక మొట్టమొదటిగా నన్ను ఈ గృహములో నువ్వు ఉంచుకొనుము. ఈ గృహములో ఎవరు ఉండాలో? మొట్టమొదటిగా దేవుడు ఉండాలా. ఈ గృహమునకు అధిపతి ఎవరు? దేవుడు. కనుక నీ ఇంటిలో దేవుడు లేకపోతే కనుక నీ గృహము కూడా పాడైపోతుంది. నీ గృహం కూడా ఏమైపోతుంది? పాడైపోతుంది, పనికి రాకుండా పోతుంది. నీ ఇంటిని చూసిన వారందరూ అసహించుకుంటున్నారు. ఆ కుటుంబంలో జరగవలసిన కార్యములు జరగకపోతే కనుక ఆ కుటుంబానికి పోతే కనుక చాలామంది అసహ్యమైన కుటుంబం అని అంటూ ఉంటారు. ఆ కుటుంబంలో కూడా అడుగు పెట్టకూడదు అంటుంటారు. ఏమి ఆ కుటుంబం వారితో మాట్లాడకూడదు అంటుంటున్నారు. ఆ కుటుంబంలో అసహ్యమైన కార్యాలు జరుగుతున్నాయి అంటున్నారు. అసహ్యమైన మాటలు జరుగుతున్నాయి. ఆ కుటుంబంలో దేవుడు లేడు, ఆ కుటుంబంలో ప్రార్థన లేదు, ఆ కుటుంబంలో విశ్వాసం లేదు. ఎందుకు ఇచ్చాను ఆ కుటుంబాన్ని వారికి అని దేవుడు కూడా ఆ కుటుంబాన్ని చూసి నొచ్చుకుంటారండి, నొచ్చుకుంటాడు. అలా నొచ్చుకోకుండా, అలా బాధపడకుండా ఉండాలంటే ఆ గృహమును ఎవరు ఉండాలంటే కనుక మన దేవుడు ఆ గృహమునికి అధిపతి అయి ఉండాలి.